నమస్తే, welcome to multitask mom channel. గార్డెన్లో డీప్ క్లీనింగ్ అనేది ఇంకా జరుగుతూనే ఉందండి. అయితే ఇందులో భాగంగా ఐరన్ స్టాండ్స్కి సంబంధించి నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు. ఇక్కడ మీరు గమనిస్తే దాదాపుగా 20 గ్రో బ్యాగులు ఉంటాయండి. ఈ గ్రో బ్యాగ్స్ అనేవి డైరెక్ట్గా ఫ్లోర్ మీద పెడితే చెమ్మకి ఫ్లోర్ అనేది పాడైపోతుంది అనే ఉద్దేశంతో ఇలా స్టాండ్స్ తీసుకొని స్టాండ్స్ మీద పెట్టడం జరిగింది. ఇలా 3.5 ఇయర్స్ అయిందండి స్టాండ్స్ తీసుకొని. ఇప్పుడు వాటి పరిస్థితి ఇదిగోండి ఇలా ఉందన్నమాట. బాగా తుప్పు పట్టేశాయి, తడిచి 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 బాగా తుప్పు పట్టేశాయి అన్నమాట. వీటిని ఇలానే ఇంకా వదిలేస్తే కనుక ఇక పూర్తిగా డ్యామేజ్ అయిపోతాయి, మొత్తం ఇరిగిపోతాయి కూడాను, దేనికి పనికి రాకుండా పోతాయి. అయితే మేము ఏం చేసామంటే డీప్ క్లీనింగ్ కాబట్టి మొత్తం కూడాను మధ్యలో మొక్కలన్నీ తీసేసి వాటిని ఆ తుప్పు పట్టిందంతా కూడాను వదిలిచ్చేసి శాండ్ పేపర్తో రుద్ది ఆ తర్వాత మళ్ళీ క్లీన్ చేసి పెయింట్ వేసేసాము. సో మళ్ళీ యూజ్ చేసుకోవడానికి. అయితే ఇక్కడ గమనించండి, ఎక్కడైతే గ్రో బ్యాగ్ ఉందో అక్కడ బాగా డ్యామేజ్ అయింది. రెండోదండి, మీకు డౌట్ రావచ్చు, అలా కాకుండా డ్రైన్ మ్యాట్ సెల్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకుంటే అంత డ్యామేజ్ ఉండదు కదా అని. ఇదిగోండి ఒక స్టాండ్ మొత్తం క్లీన్ చేసి ఇక్కడ పెట్టేశాము. మొత్తం కూడాను తుప్పంతా వదిలిచ్చేసాము. ఇది క్లీన్ అంటే కడిగేసి ఇలా ఎండబెడుతున్నాం అనమాట. ఇది ఎండిన తర్వాత పెయింట్ వేసేస్తే సరిపోతుంది, ఇంకా తర్వాత మళ్ళీ వాడుకోవచ్చు. సో ఇది రెండోది. తర్వాత ఇక్కడ గ్రో బ్యాగ్స్కి సంబంధించి డ్రైన్ మ్యాట్స్ పెట్టుకుంటే అంత డ్యామేజ్ ఉండదు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఇదిగోండి ఇక్కడ చూడండి, సో డ్రైన్ మ్యాట్ సెల్స్ కూడా పెట్టాను, అయినా కూడా అక్కడ కూడా సేమ్ అండి, అంతే డ్యామేజ్ అయిందనమాట. సో కాబట్టి మనం అవి పెట్టినా పెట్టకపోయినా గ్రో బ్యాగ్స్కి ఒకవేళ మనం వాడుతూ ఉంటే కనుక, ఐరన్ స్టాండ్స్ మీద పెడుతుంటే కనుక డ్యామేజ్ అయ్యేది అయ్యేది అనమాట. అయితే మీలో ఎంతమంది ఐరన్ స్టాండ్స్ వాడుతున్నారు ఇలాగా? ఎవరైతే వాడుతున్నారో అవి పాడవకుండా ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు మీరు అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో that ఏంటంటే మిగతా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. రెండోది ఇక్కడ చూడండి, ఎక్కడైతే టెర్రకోటా, సిమెంట్ పాట్స్ అలానే ప్లాస్టిక్ పాట్స్ పెట్టామో అంతగా డ్యామేజ్ అవ్వలేదండి, అసలు తుప్పు పట్టలేదు అంత ఎక్కువగా, జస్ట్ పై పైన అప్పుడప్పుడు పడుతుంది అనమాట. సో దీన్ని బట్టి ఏమర్థమైందంటే గ్రో బ్యాగ్స్కి చాలా త్వరగా ఐరన్ స్టాండ్స్ అనేవి పాడైపోతున్నాయి. ప్లాస్టిక్ పాట్స్ మిగతా వాటికి ఏంటంటే చాలా తక్కువగా డ్యామేజ్ అవుతుంది. సో దీన్ని బట్టి ఏమర్థమైంది అంటే గ్రో బ్యాగ్స్ ఐరన్ స్టాండ్స్ మీద ఒకవేళ పెట్టుంటే కనుక అట్లీస్ట్ 2 సంవత్సరాలకు ఒకసారి ఇలా వాటిని మనం క్లీన్ చేసేసుకొని పెయింట్ వేసుకుంటే కనుక అవి పాడకుండా ఉంటాయి. లేదంటే కనుక వాటిని అవాయిడ్ చేయాలా లేదా అనేది మీకే వదిలేస్తున్నాను. ప్రస్తుతం ఈ గ్రో బ్యాగ్స్ అన్నీ కూడా తీసేసాను, వాటి ప్లేస్లో టబ్స్ అలానే పెద్ద డ్రమ్స్ యూస్ చేస్తున్నాను. ఇది నా ఎక్స్పీరియన్స్ అండి, Personal experience. మీలో ఎవరైనా ఇలా ఐరన్ స్టాండ్స్ అని వాడుతుంటే కనుక వాటి కేర్ అనేది మీరు ఎలా తీసుకుంటున్నారు అనేది మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో that మిగతా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో అంతేనండి ఈరోజు వీడియో. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Until then bye, thanks for watching, have a nice day.